హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి అరటికాయ బజ్జీ అయితే చేశాను. అరటికాయ బజ్జీని ఈసారి ట్రై చేసేటప్పుడు ఈ విధంగా చేసి చూడండి. మనకి ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది, పొట్ట కూడా హెవీ అనిపించదు అనమాట. సో దీని ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోనే చిటికెడు కారం, చిటికెడు పసుపు, అలానే కొంచెం ఉప్పు వేసుకొని, బేసిన్ ఉంటుంది కదండి శనగపిండి, దాన్ని కూడా ఒక కప్పు వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఆ తర్వాత వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మరీ పలచగా కాకుండా అలానే మరీ తిక్కుగా కాకుండా పిండిని అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక అరటికాయని తీసుకొని మీకు నచ్చిన షేప్లో ఎంత వీలైతే అంత పలచగా ముక్కల్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఇలా కొంచెం పొడుగ్గా పలచగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీడియోలో చూపించే విధంగా అరటికాయ ముక్కల్ని మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమంలో ముంచుకొని వేడివేడిగా బజ్జీలు వేసేసుకోవడమే. సో బజ్జీలోని శనగపిండి ఎక్కువగా ఉండదు కాబట్టి మనం ఎంత తిన్నా కూడా లైట్గా అనిపిస్తుంది, హెవీగా అనిపించదు, ఎన్నైనా తినేయచ్చు. సో ఇలా వేడివేడిగా వేసుకొని మనకి నచ్చితే నార్మల్గా తినేయచ్చు. అలానే కావాలి అనుకుంటే సాస్లో ముంచుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.